Nireekshana news స్వాగతం. నేను మీ మ్యాజిక్ రాజా.
రామగుండంలో BRS పార్టీ అభ్యర్థిని మేయర్గా గెలిపిస్తేనే ఈ ప్రాంత అభివృద్ధి సాధ్యమని రామగుండం మాజీ శాసనసభ్యులు BRS పెద్దపల్లి జిల్లా అధ్యక్షులు కోరుకంటి చందర్ అన్నారు. సోమవారం 13వ డివిజన్లో సామాజిక కార్యకర్త కటుకు స్వాతి ప్రవీణ్తో పాటు సుమారు 200 మంది BRS పార్టీలో చేరగా వారికి కోరుకంటి చందర్ గులాబీ కండువాలు కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. ఈ సందర్భంగా ఆయన నాయకులు గోపు ఐలా యాదవ్, టీజీబీకేఎస్ అధ్యక్షులు బిర్యాల రాజిరెడ్డితో కలిసి మాట్లాడుతూ అసెంబ్లీ ఎన్నికల సమయంలో congress పార్టీ ఇచ్చిన అభయహస్తం కార్డు హామీలను నెల రోజుల్లో అమలు చేస్తామని చెప్పి అమలు చేయలేదన్నారు. వృద్ధులకు 4000 పెన్షన్, మహిళలకు 2500, కళ్యాణలక్ష్మి లబ్ధిదారులకు తులం బంగారం, విద్యార్థులకు స్కూటీలు వంటి హామీలు నెరవేర్చకుండా ప్రజలను మోసం చేశారని విమర్శించారు. municipal ఎన్నికల్లో ఓటు అడిగితే congress నాయకులను అభయహస్తం బాకీ కార్డులు చూపించి ప్రశ్నించాలని సూచించారు. గత 2 సంవత్సరాలుగా రామగుండం నియోజకవర్గంలో కూల్చివేతలే తప్ప అభివృద్ధి లేదని, చిరు వ్యాపారుల దుకాణాలు కూల్చి వారిని రోడ్డున పడవేశారని ఆరోపించారు. దశాబ్దాల కల అయిన మెడికల్ కళాశాలను రామగుండానికి తీసుకొచ్చి రూపాయలు 510 కోట్లతో నిర్మాణం చేపట్టామని, సబ్ రిజిస్ట్రార్ కార్యాలయాన్ని కూడా తీసుకొచ్చామని గుర్తు చేశారు. రామగుండం పారిశ్రామిక ప్రాంత అభివృద్ధికి BRS అభ్యర్థులను గెలిపించాలని, కారు గుర్తుకు ఓటు వేయాలని కోరారు. ఈ సందర్భంగా 13వ డివిజన్ BRS అభ్యర్థిగా కటుకు స్వాతి ప్రవీణ్ను ప్రకటించారు. ఇంకా ఈ కార్యక్రమంలో మూల విజయారెడ్డి, పర్లపల్లి రవి, నారాయణ దాస్ మారుతి, మాజీ కార్పొరేటర్ రాకం లత, దామోదర్, కుడుదుల శ్రీనివాస్, నూనె కొమురయ్య, బొడ్డు రవీందర్, చిప్ప రాజేష్, చిలకలపల్లి శ్రీనివాస్, కలవేన మల్లేష్, శంకర్, దండె మహేందర్ తదితరులు పాల్గొన్నారు.
ఈ యొక్క స్వాగతం చూస్తేనే రేపు ఈ యొక్క 13వ డివిజన్లో కటుకు ప్రవీణ్ స్వాతి గెలుస్తున్నారనేది ఇలా మీ స్వాగతంతో మాకు అర్థమైపోయింది. ఈ యొక్క మీరు ఆశీర్వాదం ఇచ్చి మేము కటుకు స్వాతిని ప్రవీణ్ను గెలిపించుకుంటామనేటువంటి నిర్ణయానికి వచ్చే విధంగా మన తాజా మాజీ కార్పొరేటర్ గారు రాకం లతా దామోదర్ గారు, ఒక గొప్ప త్యాగాన్ని చేసి తమ్మునికి ఆశీర్వాదం ఇచ్చినందుకు వారికి కూడా హృదయపూర్వకమైన అభినందనలు ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. గొప్పగా మీ యొక్క డివిజన్లో సేవలు అందిస్తున్నారు. గత ఎన్నికలకు రావడానికి ముందే ఎన్నికలు వస్తుందనగానే కొంతమంది సేవ చేస్తారు, కానీ ప్రవీణ్ గత సంవత్సర కాలంగా అనేక ఉద్యమాలలో పాల్గొనడమే కాకుండా మొన్న ఇక్కడ కుట్టు మిషన్ సెంటర్ పెట్టిండు. అక్కలకు చెల్లెళ్ళకు అందరికీ కూడా కుట్టు మిషన్, ఉచితంగా కుట్టు మిషన్ అందిస్తామని మేము విజయమ్మ ఫౌండేషన్ నుంచి కూడా గతంలో చేసినాం. అయితే వీళ్ళు చేస్తే ఆ ఫ్లెక్సీని చింపేసిరట. అక్కడ అందరికీ అఖాడా నేర్పిద్దామంటే లైట్లన్నీ బంద్ చేయించుడు. మొన్న ఏదో చిన్న అయితే గణేష్ తమ్ముణ్ణి చాలా కొట్టడం. మరి ఈ డివిజన్లో గతంలో లతా దామోదర్ ఉన్నప్పుడు ఒక్కరి మీద కూడా ఎటువంటి ఇబ్బంది పెట్టకుండా అందరితోనే కలిసి ఈ యొక్క విఠల్ నగర్ ఒక అందరు కుటుంబ సభ్యులుగా నడిచినటువంటి డివిజన్ ఈ డివిజన్. కానీ ఇలా ప్రజలు భయపడతా ఉన్నారు. ఇక్కడ ఈ మాజీ కార్పొరేటర్ చూస్తే భయపడడంతో పాటు, మాజీ కార్పొరేటర్ అంటే ఎక్కడనో ఏందో ఈ డివిజన్కి సంబంధం లేదు, కానీ అయితే ఆ congress నాయకులను చూస్తే భయపడడంతో పాటు, ఈ స్థానికంగా ఉన్న నాయకులను చూస్తే భయపడడంతో పాటు ఎమ్మెల్యేను చూస్తే ఇలా ప్రజలు భయపడతా ఉన్నారు. లక్ష్మీనగర్కి పోతే దుకాణాలన్నీ కూడా రోడ్డు వెడల్పుల పేరిట కూలగొడతారు. సరే, రోడ్డు వెడల్పు కావాలని ఎవరికైనా ఉంటుంది కావచ్చు, కానీ కూలగొట్టినప్పుడు వాళ్ళకైతే ఇంత నష్టపరిహారం ఇవ్వాలి కదా. ఒక్క రూపాయి కూడా ఇప్పటికి నష్టపరిహారం ఇయ్యలే. వాళ్ళందరూ కూడా ఇవాళ రోడ్డు మీద పడ్డారు. అక్కడ చూస్తే ఆ భయము, ఇక్కడ చూస్తే ఈ భయం. ఇటువంటి పరిస్థితులలో ఇలా మీరందరూ రావడం, BRS పార్టీ మన అభ్యర్థి కటుకు ప్రవీణ్ స్వాతిలను గెలిపించడం కోసం ముందుకొచ్చినటువంటి మీకందరికీ కూడా మరొకసారి కృతజ్ఞతలు ఈ సందర్భంగా తెలియజేస్తూ, తప్పకుండా డివిజన్లో మేము మొట్టమొదటి చేరికల కార్యక్రమం, మొట్టమొదటి అభ్యర్థి ప్రకటన కార్యక్రమం కూడా. మరి మీరందరూ ప్రేమ కలిగినటువంటి వాళ్ళు, ప్రేమ ఆప్యాయతకు ఒక నిలువుటద్దంగా విఠల్ నగర్కు పేరుంటుంది. మనకు ఆ వాడలో చుట్టమైన కాకున్నా బంధువు కాకున్నా ఎవరికైనా ఏ కష్టం వచ్చినా అండగా ఉండేటువంటి సంస్కృతి ఉంటుంది విఠల్ నగర్లో. ఇవాళ మీ తమ్ముడిలాగా, మీ కుటుంబ సభ్యుల్లాగా మీకు సేవ చేయడం కోసము ప్రవీణు మీ ముందుకు వస్తున్నాడు. మీరు తప్పకుండా ఆశీర్వదించి, అంటే నాయకులు అంటే కొంచెము అందరికీ ఆమోదయోగ్యంగా ఉండాలి. ఇలా ప్రవీణును చూస్తే అనిపిస్తూ ఉన్నది, అంటే ఇంత చదువుకొని ఉద్యోగాలకు పోవాల్సినటువంటి ప్రవీణు మరి మీకు సేవ చేయడం కోసమే ఈ యొక్క ఎన్నికలలో పోటీ చేస్తున్నాడు. కాబట్టి ఆ కొడుకును
ఈరోజు జాయిన్ అయినటువంటి వాళ్ళకి అభినందనలు, ఆహ్వానం పలుకుతూ, ముఖ్యంగా యువకులు, మహిళలు పెద్ద మొత్తంలో జాయిన్ అయ్యారు. ఈరోజు మీరు 10 సంవత్సరాల BRS ఆధ్వర్యంలో కేసీఆర్ గారి నాయకత్వంలో అనేక సంక్షేమ పథకాలు అయితేంది, అభివృద్ధి పథకాలు అయితేంది, విద్య అయితేంది, వైద్యం అయితేంది, అందరూ కూడా అనుభవిస్తున్నటువంటి మీరు. అలాగే 2 సంవత్సరాల congress రేవంత్ రెడ్డి ప్రభుత్వంలో విధ్వంసాన్ని చూస్తున్నటువంటి మీరు, మీ అనుభవంతో రేపు ఎవరు గెలవాలి అనేటువంటిది ఆలోచించి ఓటు వేయాల్సిందిగా మీ అందరినీ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం BRS పార్టీ తరఫున. అభివృద్ధి కావాలా, విధ్వంసం కావాలా? లేదా ఇప్పుడు వచ్చినటువంటి యువత ఇలానే నిరుద్యోగంతో ఉండాలా? లేదా మీకు మహిళలకు ఇచ్చినటువంటి హామీలు అయితేంది, 6 హామీలు గ్యారంటీలు ఏదైతే congress ప్రభుత్వం ఇచ్చిందో అది ఏ మేరకు నెరవేరింది అనేటువంటిది. ఈరోజు బాధితులంతా కూడా మహిళలు, యువత, రైతు, దీంతో పాటుగా సింగరేణి కార్మిక వర్గం. సో ఇక్కడ ఉన్నటువంటి అన్ని 4 లక్షణాలు కూడా, 4 కూడా మీకు వర్తిస్తాయి. మహిళలుగా మీ పిల్లలకు జరుగుతున్నటువంటి అన్యాయంతో పాటుగా, కార్మికులుగా మీ భర్త కానీ మీ రిలేటివ్స్కు జరుగుతున్నటువంటి అన్యాయాలతో పాటుగా, ఎకరమో అరెకరమో మన ఊళ్ళల్లో ఉన్నటువంటి జాగల వలన మనకు పండినటువంటి పంటలకు అయితుంది, రైతు బంద్ అయితుంది, రైతు బీమా అయితుంది, అలాగే ఇవన్నీ సంక్షేమ కార్యక్రమాలు ఏ విధంగా అందుతున్నాయి అనేటువంటిది. ఈరోజు కేసీఆర్ గారు కడుపులో పడ్డ బిడ్డను మొదలుకుంటే ఆశా ద్వారా కానీ అంగన్వాడీ ద్వారా కానీ ఒక న్యూట్రియస్ ఫుడ్ని ఇచ్చిండ్రు. పౌష్టికమైనటువంటి ఆహారాన్ని కడుపులో పడ్డ బిడ్డకు ఇచ్చుకుంటూ కడదేరే ముసలి వరకు కూడా, చనిపోయేటువంటి ముసలి వాళ్ళకు కూడా ఇట్లాంటి ఏర్పాట్లు చేయాలి అనేటువంటి దేశంలో ఉన్న, రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క వర్గానికి ఈరోజు సంక్షేమ పథకాన్ని అభివృద్ధి ద్వారా అమలు చేసినటువంటి విధానం చూసాం.
రాష్ట్రంలో సబ్బండ వర్ణాన్ని ఏకం చేసి కులం అనక మతం అనక ప్రతి ఒక్కరిని ఒకటిగా చేసి కొట్లాడిండు.
తెలంగాణ రాష్ట్రం సాధించాడు. అటువంటి రాష్ట్రాన్ని సాధించి ఈ రాష్ట్రాన్ని బంగారు తెలంగాణగా మార్చాలనే 10 సంవత్సరాలు మరి మీరు అందరూ ఆశీర్వదించారు. ఇక్కడ లేని విధంగా రాష్ట్ర దేశ నలుమూలల పేరు పోయే విధంగా తెలంగాణ రాష్ట్రాన్ని ఎవరు అడగని వినూతనమైన మరి పథకాలు ప్రవేశపెట్టి అన్ని వర్గాల ప్రజలకు ఒక ఇంటిలో తండ్రి ఏ విధంగా ఉంటాడో ఈ రాష్ట్ర ప్రజలందరికీ తండ్రిగా మరి కేసీఆర్. కాబట్టి ప్రజలందరూ ఈరోజు మళ్ళీ మాకు కేసీఆర్ పాలన కావాలి, మళ్ళీ మాకు కేసీఆర్ కావాలి. ఎందుకు అంటే ఈ దొంగ congress కళ్ళబొల్లి కబుర్లు చెప్పి లుచ్చా మాటలు మాట్లాడి ప్రజలను మోసం చేసి అధికారంలోకి ఎక్కారు. అయ్యా నేను అడుగుతున్నాను, 100 అబద్ధాలు ఆడిన ఒక పెళ్లి చేయాలని అంటారు, మరి నువ్వు 100 1000 అబద్ధాలు ఆడి అధికారంలోకి వచ్చినావు. చెప్పింది చెయ్యి. ప్రజలను మోసం చేస్తే ప్రజలు అమాయకులు కాదు. అమ్మ మీరు అందరూ చూస్తున్నారు ఏమేమి తప్పుడు వాళ్ళు హామీలు ఇచ్చారు. కాబట్టి ప్రజలందరూ, రాష్ట్ర ప్రజలందరూ ఎదురు చూస్తున్నారు. అన్ని వర్గాలు, అన్ని కులాసులు, అన్ని అంటే విద్యార్థులు, మహిళలు, ప్రతి ఒక్కరూ ఎప్పుడు అవకాశం వస్తుంది ఈ కాంగ్రెస్ను ఈ రాష్ట్రం నుండి తరిమి కొట్టాలన్న విధంగా. మరి మనం గత 60 సంవత్సరాలు చూసినాం. ఆ రోజు congress ఏ విధంగా ఉన్నదో మళ్ళీ ఈ రోజు congress అదే విధంగా ఉన్నది. అటువంటి కాంగ్రెస్ను ప్రజలందరూ ఎప్పుడు తరిమి కొడదామన్నట్టు ఉన్నది. అదే ఈ యొక్క మరి మొట్టమొదటి 2 సంవత్సరాల తర్వాత మనకు BRS గుర్తు మీద ఓటేసి గెలిపించే అవకాశం వచ్చింది. అటువంటి అవకాశం రావాలని రాష్ట్ర ప్రజలందరూ ఎదురు చూస్తున్నారు.
2008లో నేను ఎంబీఏ పూర్తి అయిన తర్వాత ఒక ఆర్గనైజేషన్ ఏర్పాటు చేసి అన్నతో తిరిగి, అంటే ఈ కండువా వేసుకోలే, బట్ నేను చంద్రన్న మనిషినే, పార్టీ మనిషినే, కేవలం కండువా మాత్రమే ఈరోజు వేసుకున్నా. ఉద్యమంలో పాల్గొని మన రవణతోని చంద్రన్నతోని ఎన్నోసార్లు రోడ్ల మీద ధర్నాలు చేసినాము. ఇక డివిజన్ సమస్యలకు వస్తారంటారా? లాట్రిన్ కుండి నిండితే సూపర్వైజర్ ఫోన్ చేస్తే మీ అందరు తెలిసి ఇక్కడ ఉన్నారు, ఫోన్ చేసి అది రిపేర్ చేపిస్తే కూడా అధికార పార్టీ అయినా ఫోన్ చేసి గాడి చెప్తే ఎందుకు వస్తారు బై నువ్వు, నీకు ఎందుకని బెదిరించాడు సూపర్వైజర్ని. ఒక సూపర్వైజర్ని ట్రాన్స్ఫర్ కూడా చేయించారు ఇక్కడి నుంచి. ఇంకో పెద్ద మనిషి గా పిల్లగాడు ఏం పోటీ చేస్తాడు బై, 40 సంవత్సరాలు వచ్చా నేను పిల్లగానేనట, ఇంకెప్పుడు పోటీ చేయాలి? 25 ఏళ్ళకి ఐఏఎస్ ఐపీఎస్ అవుతాడు, పోలీసులు అవుతాడు, ఎమ్మెల్యే కూడా ఎన్ని మొన్న అక్కడ రాష్ట్రంలో 40 ఏళ్ళకి గా పిల్లగానితోనే ఏమవుతుందని, మళ్ళీ పిల్లాన్ని కూడా నాయజంతోనే అంటాడు పిల్లాడేందని. మరి వాళ్ళు కూడా పిల్లలే కదా. కొద్దిగా మాట్లాడేటప్పుడు వెనక ముందు ఆలోచించుకోవాలి. చిన్నోళ్ళు పెద్దోళ్ళు అన్నది కాదు, సంస్కారం ఉండి తెలివి ఉంటే ఎవరైనా ఎలక్షన్లో పోటీ చేయవచ్చు. రాజ్యాంగం మాకు ఇచ్చిన హక్కు అది. మన రామగుండంకి ఒక మెడికల్ కాలేజ్ తీసుకొచ్చిళ్ళు, ఒక సబ్ రిజిస్టర్ ఆఫీస్ తీసుకొచ్చిళ్ళు, కోర్టు తీసుకొచ్చిళ్ళు. సబ్ రిజిస్టర్ ఆఫీస్ అంటే పెద్దపల్లి పోయి పొద్దున్న దాకా ఉండి ఆడనే అన్నాలు కూరలు తీసుకుంటే సాయంత్రం దాకా ఆడనే ఉండేటోళ్ళం. అటువంటి ఇప్పుడు బండి వేసుకొని 10 కిలోమీటర్లు పోతే మనకు వచ్చింది. హాస్పిటల్ అంటే ప్రతిమ చెల్లెమని హాస్పిటల్ పోయేటోళ్ళం. ఇప్పుడు ఇది పోతే మన గవర్నమెంట్ హాస్పిటల్ అన్ని ఫెసిలిటీస్ కలిపారు. ఇప్పుడు గవర్నమెంట్ హాస్పిటల్ ముందు కట్టే బిల్డింగ్ అన్న ఆధ్వర్యంలో శాంక్షన్ అయింది అది.
అన్న ఆధ్వర్యంలో శాంక్షన్ అయింది. అది ఫ్లయింగ్ లైన్ కూడా చంద్రన్న ఆధ్వర్యంలో శాంక్షన్ అయింది. ఇవన్నీ అన్న ఎమ్మెల్యే ఉన్నప్పుడు అయినా అన్నీ ఇప్పుడు రిజల్ట్ వస్తున్నాయి. రిజల్ట్ వస్తా అంటే ఇప్పుడు కూల్చివేత చర్యలు అవుతాయి. ఇంకొక విషయం తెలుసా అమ్మ, ఫ్లయింగ్ లైన్ కూలగొట్టుడు స్టార్ట్ అవుతుంది. హోటల్ అశోక్ బాబాయ్ నుండి మహేందర్ కిరాణా మొత్తం కూల్చివేతలు పోతాయి ఇంకో 2 నెలలు అయితే. ఆ కూల్చివేత జరుగుతాయి అనుకో, ఆ జేసీబీకి అడ్డుగా ముందుండేది నేనే, మన ప్రజల తరపున గుర్తుంచుకోవాలి ఖచ్చితంగా. ముందు నేను అడ్డుపడతా, నా వెనుక మా అన్నలందరూ వస్తారు సపోర్ట్గా. ఏదైనా అంటే కూల్చివేతలు కూల్చివేతలు. ఇక మన డివిజన్కి వస్తామా, ఏదైనా కావాలంటే permission, mike permission, mouth permission police వాళ్ళ దగ్గర పోయి తీసుకున్నట్టు. ఏమైనా చేయాలంటే వీళ్ళ పర్మిషన్ కావాలి. వాళ్ళు పంపిస్తారు, అది ఆపిస్తారు. పాప పిల్లలకు కూడా తెలియదు పాపం, వాళ్ళు ఏమన్నా నేను అలాగే ఏంటంటే బ్రెయిన్ వాష్ చేసి పంపిస్తాడు గొడవ పెట్టు అని. మనకు తెలివి లేకుంటే వాళ్ళతో గొడవ పెట్టుకుంటాము, తెలివి ఉన్నోడు వాళ్ళ ఇంటికి పోయి మాట్లాడుకొని చూసుకుంటాం. పంచాయతీ ఏందో ఆయన చెప్పిండని వీళ్ళు వస్తారు. ముందు చెప్పడానికి ఉండాలి, వీళ్ళు మంచిగా ఉన్నారు చెప్పేటోళ్ళకి సోయి ఉండాలి. ఇక్కడ పూలు ఫ్లెక్సీ కడితే ఆడ ఫ్లెక్సీ కట్టకని చెప్పి ఇంతకుముందు ఆడ దిక్కు అమరేశ్వర బడి పోయే దిక్కు ఆడ ఫ్లెక్సీ కట్టద్దట, ఫ్లెక్సీ కడితే ఇబ్బంది అవుతుందట. ప్రతిదీ అడ్డంగే. దీనికి నేను ఇది క్లీన్ చేద్దామంటే వేరే ఎంత మాట్లాడినా కూడా మాకు ఇబ్బంది అవుతుంది. అడ్డు వచ్చిన ఆయన ఓనర్ మనం తప్పవట్లేము, ఆయన బెదిరింపు చేసిన ఆయన తప్పది. ఇలాంటి నాయకుడిని ఇంకా ఈ నాయకుడు ఉన్నాడు కదా, ఎర్రజెండా పార్టీ తప్ప అన్ని పార్టీలు మారండి ఇప్పటివరకు. నా చిన్నప్పటి నుంచి చూస్తాను, టీడీపీ వేయండు, టీఆర్ఎస్ వేయండు, కాంగ్రెస్ వేయండు, ఒక ఎర్రజెండా పార్టీ, సిపిఐ సిపిఎం పోతే అన్ని పార్టీలు వేయనట్టు. సంవత్సరానికో మాట, పూటకో నాయకుడిని మార్చే వాళ్ళం కాదు మేము. నా మొదటి నుండి పార్టీ లేకుండా కూడా కేవలం చంద్ర మనిషినే ఉంటా, ఉద్యమ పార్టీలో ఉంటా, ఉద్యమ పార్టీలో ఉన్నా ఈ జీవితం కొనసాగిస్తా. ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞత.
మన nireekshana newsను వాచ్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.
Audio Jungle.